హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను మీకు మనకి ముందు భాగంలో షేపులు అనేవి కరెక్ట్గా రావాలంటే కరెక్ట్గా మనం మూడు వైపుల నుంచి కుట్టు వేసుకుంటాం కదా, కింద నుంచి అలాగే ఇక్కడ ఉక్సులు పట్టి నుంచి చంక భాగం నుంచి వేసుకుంటాం కదా, ఇవి మూడు కనుక మనం కరెక్ట్గా తీసుకుంటే మనకి ఈ ఛాతీ యొక్క షేపులు అనేవి మనకి కరెక్ట్గా స్ట్రైట్గా వస్తాయి. అలా కాకుండా కొంతమందికి డౌన్ కానీ లేకపోతే పైకి అయిపోవడం అలా వస్తుంది. అలా కాకుండా మనం కరెక్ట్గా రావాలంటే ఏ విధంగా మనం కొలతలు తీసుకోవాలో ఇప్పుడు మీకు చూపించబోతున్నాను. ఇది ముందు పార్ట్ అనమాట. నేను ఆల్రెడీ కట్ చేసి పెట్టుకున్నాను ముందు పార్ట్. ఇది ముందు పార్ట్కి ఇక్కడ మనం మధ్యలో నుంచి ఇక్కడికి మనం తీసుకుంటాం కదా ఆల్రెడీ. ఇది పొడవు వచ్చేసి ఛాతీ యొక్క ముందు పొడవు వచ్చేసి పన్నెండున్నర లేదా పదమూడు ఇంచుల వరకు ఉంటుంది. ఇది వచ్చేసి పదమూడు ఇంచుల వరకు ఉంది నాకు ఈ బ్లౌజ్కి. అయితే మనకి ఇక్కడ మధ్యలో నుంచి ఇక్కడ మనకి భుజాల దగ్గర నుంచి కింద పదమూడు ఉంది కదా, ఇక్కడ సేమ్ ఇక్కడనే మనం మధ్యలో నుంచి పైన ఎక్కడైతే మధ్యలోకి నుంచి తీసుకుంటామో ఇది కూడా కింద నుంచి ఇక్కడ మనకి ఇక్కడ కింద నుంచి రెండున్నర ఇంచుల దగ్గర మనం ఒక మార్కింగ్ అనేది తీసుకోవాలి. రెండున్నర ఇంచుల దగ్గర ఇక్కడ రెండున్నర ఇంచుల దగ్గర ఒక మార్కింగ్ అనేది చేసుకుంటున్నాను. ఇక్కడ మీరు కావాలంటే ఇది మనకి ఎలా తెలుస్తుంది అంటే ఇలా మనం ఇక్కడ నుంచి ఉక్సులు పట్టి ఇది కదా, ఉక్సులు పట్టి దగ్గర నుంచి ఈ విధంగా నాలుగు ఫింగర్స్ గ్యాప్స్తోని మనం ఈ విధంగానైనా ఇక్కడ మార్కింగ్ అనేది చేసుకోవచ్చు. లేదా మనం టేప్తో తీసుకోవాలి అనుకుంటే మూడు ఇంచులు మూడు ఇంచులు తీసుకోవచ్చు. మూడు ఇంచులు తీసుకున్నా పర్లేదు. ఇక్కడ మనం ఇక్కడ కింద ఈ విధంగా మార్కింగ్ అనేది చేసుకోవాలి. ఇక్కడ మధ్యలో పెట్టుకున్నాం కదా కొలత, ఇక్కడ నుంచి మనం స్ట్రైట్గా ఒక లైన్ వేసుకోవాలి కిందికి. స్ట్రైట్గా ఒకటి వేసుకొని దాని పక్కకి అటు ఒకటి ఇటు ఒకటి వేసుకోవాలి.
రెండు సైడ్ల లైన్ వేసుకునేటప్పుడు మధ్యలో గ్యాప్ అనేది వన్ ఇంచ్ నుంచి హాఫ్ ఇంచ్ మధ్యలో ఉండేటట్టు చూసుకొని వేసుకోవాలి. ఇక్కడ మనం ఈ విధంగా కుట్టు వేసుకునేటప్పుడు చూసుకొని వేసుకోవాలి. మనకి ఛాతీ పాకం కొంచెం పెద్దగా ఉంది అనుకుంటే వన్ ఇంచ్ వరకు ఈ సైడ్ కుట్టుకి మధ్యలో ఈ విధంగా వన్ ఇంచ్ వన్ ఇంచ్ గ్యాప్తో వేసుకోవాలి, లేదా హాఫ్ ఇంచ్ అయినా తీసుకోవచ్చు.
ఇది మనం ఎంత బాగా తీసుకుంటే మనకి షేపులు అనేవి అంత బాగా వస్తాయి కరెక్ట్గా. ఇది వచ్చేసి నేను ఈ విధంగా తీసుకున్నాను రెండున్నర ఇంచుల వరకు. అదేవిధంగా ఈ రెండింటి మధ్యలో నుంచి మనం ఇక్కడ నుంచి రెండున్నర ఇంచుల వరకు సేమ్ ఇది కూడా టూ అండ్ హాఫ్ ఇంచెస్ వరకే తీసుకోవాలి, ఎక్కువ తీసుకోకూడదు. ఉక్సులు పట్టి వచ్చేసి మనకి ఐదున్నర ఇంచులు ఉంది కదా, ఐదున్నర ఇంచులు అంటే దీంట్లో హాఫ్ ఎంత ఇక్కడ చూడండి, మనకి టేప్తో అంటే ఈ విధంగా తీసుకోవచ్చు.
ఐదున్నర ఇంచుల్లో సగం రెండు ముప్పావు వస్తుంది. ఇక్కడ మనం రెండున్నర కంటే ముందుకు ఒక పావు ఇంచ్ ఎక్స్ట్రా ఉంటుంది కదా, రెండు ముప్పావు దగ్గర ఈ విధంగా మనం మధ్యలోకి మార్కింగ్ చేసుకొని ఈ విధంగా లైన్ అది డ్రా చేసుకోవాలి.
మనకి కరెక్ట్గా మధ్యలో ఉండేటట్టే తీసుకోవాలి, అప్పుడే మనకి ఈ షేప్ పట్టీలు అనేవి ముందు ఫ్రంట్ యొక్క షేప్ అనేది కరెక్ట్గా వస్తుంది. ఇప్పుడు నేను ఇక్కడ నుంచి రెండున్నర ఇంచుల దగ్గర ఒక మార్కింగ్ అనేది తీసుకుంటున్నాను.
ఈ విధంగా తీసుకొని ఇక్కడ మనం సేమ్ దీనికి కొంచెం చిన్నగా వేసుకోవాలి కుట్టుకి దగ్గరికి ఈ విధంగా. దీనికైతే కొంచెం మనకి షేప్ని ఛాతీ ఎంత సైజు ఉందో దాన్ని బట్టి ఈ విధంగా వేసుకుంటే సరిపోతుంది. ఇది కొంచెం చిన్నగా వేసుకుంటే సరిపోతుంది కుట్టు అనేది. ఇక్కడ నుంచి ఇవి రెండు రెండున్నర ఇంచులే ఉంటాయి మనకి. ఇక్కడ చూడండి ఒకసారి, ఈ కొలత దగ్గర నుంచి ఈ కొలతకి చూడండి టూ అండ్ హాఫే ఉంటుంది, ఎక్కువ ఉండదు, టూ అండ్ హాఫ్. మళ్ళీ ఇక్కడ నుంచి ఇక్కడ మన చంక దగ్గరికి రెండున్నర ఇంచులో ఉండే విధంగా తీసుకోవాలి. ఇక్కడ మనం ఈ మెజరింగ్తోనే మనకి ఈ షేపులు అనేవి కరెక్ట్గా వస్తాయి. మళ్ళీ ఇక్కడ నుంచి ఇక్కడికి రెండున్నర ఉందా లేదా చెక్ చేసుకోవాలి ఒకసారి. రెండు మూడు వైపులా కూడా మధ్యలో గ్యాప్ అనేది రెండున్నర ఇంచులే ఉండే విధంగా చూసుకొని ఇది మనం దీనికి ఇటు సైడ్ ఈ విధంగా లైన్ అనేది వేసుకోవాలి చంక భాగంకి. ఇక్కడ కూడా మనం చిన్నగా ఈ విధంగా వేసుకుంటే సరిపోతుంది కుట్టుకి. ఈ విధంగా మనం టూ షేప్స్కి అంటే రెండు వైపులా మనం ఈ విధంగా వేసుకోవాలి. దీనికి కూడా మనం సేమ్ ఇదే కొలతల్ని ఇటు వైపు కూడా మెజరింగ్ తీసుకొని వేసుకుంటే కరెక్ట్గా సరిపోతుంది. ఇక్కడ మనకి కింద నుంచి కుట్టు వేసుకుంటాం కదా, ఈ కుట్టు అనేది మనకి థిక్గా స్ట్రైట్గా రావాలి అనుకుంటే ఇప్పుడు ఇది కుట్టు రెండున్నర ఇంచులు తీసుకున్నాం కదా, ఇది స్ట్రైట్గా ఈ విధంగా వేసుకోవచ్చు. మనకి కొంచెం షార్ప్నెస్ అనేది తక్కువగా కావాలి అనుకుంటే ఈ కుట్టుని కొంచెం ఈ విధంగా కొంచెం డౌన్ చేసుకోవాలి కిందికి. కిందికి కనుక చేసుకుంటే మనకి షార్ప్ అనేది తగ్గుతుంది, షార్ప్నెస్ అనేది. ఇప్పుడు ఎక్కువ షార్ప్నెస్ ఎక్కువ థిక్గా ఉండే మనకి ముందు భాగం అనేది స్ట్రైట్గా ఎక్కువ స్ట్రైట్గా ఉండేటట్టే వేసుకుంటున్నారు కాబట్టి ఈ విధంగా వేసుకుంటే సరిపోతుంది. కొంచెం తగ్గించి వేసుకోవాలనుకుంటే ఇక్కడ నుంచి మనం కొంచెం కిందికి కుట్టుని వేసుకుంటే సరిపోతుంది. ఇలా కనుక తీసుకుంటే మనకి షేపులు అనేవి కరెక్ట్గా వస్తాయి ముందు భాగంలో. అదేవిధంగా మనకి భుజాలు ఎక్కువగా జారుతూ ఉంటాయి కదా, ఎంత మనకి భుజాల దగ్గర ఎంత క్రాస్ ఇది నెక్ డీప్ తక్కువ తీసుకున్నా కూడా మనకి భుజాలు అనేవి జారుతూ ఉంటాయి కదా. అలా జారినప్పుడు ఇక్కడ మనకి నెక్ సైడ్, ఇది మనకి ఫ్రంట్ నెక్ కదా, ఫ్రంట్ ఫ్రంట్ సైడ్ నెక్కి కొంచెం ఇది ఒక పా హాఫ్ ఇంచ్ లోపటికి ఇక్కడ మనకి భుజాల దగ్గర జాయింట్ ఉంటుంది కదా, ఈ జాయింట్ దగ్గర నుంచి ఈ విధంగా లోపటికి తీసుకోవాలి. హాఫ్ ఇంచ్ ఈ విధంగా లోపలికి మార్కింగ్ చేసుకొని లోపలికి తీసుకుంటే మనకి భుజాలు అనేవి జారకుండా ఉంటాయి. ఈ విధంగా మార్కింగ్ చేసుకొని కట్ చేసుకుంటే సరిపోతుంది. మళ్ళీ మనం blouse కొలతను చూసుకొని కట్ చేసుకోవాలి. ఒకవేళ మనకి ముందు అలాగే వెనకాల సైడ్ కూడా ఇక్కడ మనం రెండు కూడా సమానంగా ఉందా లేదా చూసుకొని ఇది కట్ చేసుకోవాలి. ఎందుకంటే వెనకాల సైడ్ కొంచెం ఎక్కువ అనిపించింది అనుకోండి, వెనకాల భుజాల దగ్గర ఇలా కట్ చేసుకుంటే సరిపోతుంది.
మనకి ఇది భుజాలు వెనకాల వైపు కొన్నిసార్లు ఎక్కువ వస్తుంది, కొన్నిసార్లు ముందు కూడా వస్తుంది. మనకి ముందు వైపు ఎక్కువగా జారుతూ ఉంటుంది కాబట్టి ముందు వైపు ఈ విధంగా మార్కింగ్ చేసుకొని కట్ చేసుకోవచ్చు. లేదా మనకి వెనకాల వైపు భుజానికి ఇక్కడ చూపిస్తాను చూడండి. ఇది వచ్చేసి మనకి బ్యాక్ సైడ్ అనమాట భుజాలు. ఇది మనం రెండు కూడా దీనికి మెజరింగ్ తీసుకుంటాం కదా, రెండు కుట్టేసిన తర్వాత జాయిన్ చేసేటప్పుడు రెండు సమానంగా వస్తున్నాయా లేదా ఇలా పెట్టి చెక్ చేసుకుంటాం కదా. ఇలా పెట్టి చెక్ చేసినప్పుడు మనకి ముందు వైపు అలాగే వెనకాల వైపు రెండు సమానంగా వచ్చి ఇక్కడ మనకి ఎక్కువ తక్కువ వచ్చినప్పుడు ఎటు సైడ్ ఎక్కువ వచ్చింది ఎటు సైడ్ తక్కువ వచ్చిందో చూసుకొని ఎక్కువ వచ్చిన సైడ్ మనం కట్ చేసుకుంటే మనకి భుజాలు అనేవి జారకుండా ఉంటాయి. ఇది షేపులు అనేవి ఈ విధంగా మనం మార్కింగ్ చేసుకొని మూడు కూడా రెండున్నర ఇంచుల వరకు తీసుకుంటే మనం షేపులు అనేవి కరెక్ట్గా వచ్చేస్తాయి ముందు భాగంకి. మనం ఫ్రంట్ నెక్కి చేతి పని లేకుండా మనం పట్టి వేసుకుంటాం కదా, గల్లపట్టి ఏ విధంగా మనం చేతి పని లేకుండా గల్లపట్టిని ఏ విధంగా వేసుకోవాలో చూపిస్తున్నాను. ఇది వచ్చేసి మనకి ఫ్రంట్ నెక్ అనమాట. దీని మీద ఈ విధంగా ఒక హాఫ్ ఇంచ్ క్లాత్ని కట్ చేసుకోవాలి, ఎక్కువ ఉండకూడదు. మనకి ఇది ఎక్కువ ఉంటే మనకి పట్టి అనేది సన్నగా రాదు. ఒక హాఫ్ ఇంచ్ ఉండే విధంగా దీనిని సన్నగా ఈ విధంగా పట్టీని కట్ చేసుకోవాలి. ఆ తర్వాత మనం దీని వైపు ముందు వైపు ఇప్పుడు నెక్ కదా, నెక్కి ఫ్రంట్ వైపు ముందు వైపు ఈ విధంగా మనం కట్ చేసిన పట్టిని ఈ విధంగా పెట్టేసుకొని ఫస్ట్ దీనిని ఈ విధంగా జాయింట్ అనేది చేసుకోవాలి. ఈ విధంగా చేసుకుంటే మనకి చేతి పని లేకుండానే మనం గల్లని వేసుకోవచ్చు. ఇలా వేసుకుంటే మనకి గల్లా అనేది ఊడకుండా స్ట్రాంగ్గా ఉంటుంది. ఇలా లాస్ట్కి వచ్చేసరికి మనం ఇక్కడ ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేసి దీనిని ఈ విధంగా లోపలికి మడిచేసేయాలి. మడిచేసి కుట్టు వేసుకుంటే సరిపోతుంది, మనకి బయటికి రాకుండా ఉంటుంది. ఇక్కడ నేను డైరెక్ట్ మాట్లాడుకుంటూ కుడుతున్నాను కాబట్టి కొంచెం సౌండ్ అనేది వినిపిస్తుంది. ఈ విధంగా కుట్టుకున్న తర్వాత ఇప్పుడు ఈ గల్లని ఈ విధంగా ఇది మనకి బయట వైపు జాయింట్ చేసుకున్నాం కదా, ఇది ఇప్పుడు దీనిని లోపలికి ఈ విధంగా ఫోల్డ్ చేసేసేయాలి. ఇలా ఫస్ట్ ఒక చిన్న పావు ఫస్ట్ ఈ విధంగా కొంచెం లోపలికి మడిచేసి ఆ తర్వాత ఇంకోసారి మడత పెట్టేసి మనం చిన్న పట్టి అనేది వస్తుంది. మనకి చేతి పని చేసినప్పుడు ఏ విధంగా అయితే గల్ల వస్తుందో సేమ్ అదే విధంగా చిన్నగా వస్తుంది. ఈ విధంగా మనం చిన్నగా వచ్చే విధంగా చేసుకొని దీనిని దీనిపైనకించి కుట్టు వేసుకుంటే మనకి నీట్గా వచ్చేస్తుంది గల్లా అనేది, చేతి పని చేయని అవసరం లేకుండా. ఇక్కడ నేను ఫస్ట్ ఒకసారి మడిచాను, ఆ తర్వాత సెకండ్ టైం ఈ విధంగా మడిచేసి కుట్టుని వేసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా మనకి సన్నగా వస్తుంది. ఇలా మనకి ఇప్పుడు దీనిపైనకించి కుట్టుని వేసుకుంటున్నాను నేను.
ఇక్కడ మనం కుట్టు వేసుకునేటప్పుడు వీలైనంత సన్నగా ఉండే విధంగా చూసుకోవాలి గల్లని. మనకి క్లాత్ ఎక్కువ ఉంటే మనకి కొంచెం గల్లా అనేది వెడల్పుగా, కొంచెం ఎక్కువ సన్నగా కాకుండా వెడల్పుగా వచ్చేస్తుంది. అప్పుడు గల్లా అనేది నీట్గా కనిపించదు. మొత్తం కుట్టిన తర్వాత మనకి గల్లా అనేది ఈ విధంగా చిన్నగా సన్నగా నీట్గా వచ్చేస్తుంది. ఇప్పుడు మనం ఫ్రంట్ వైపు చూస్తే ఈ విధంగా వచ్చేస్తుంది నీట్గా. ఇప్పుడు కావాలంటే మనం దీనిపైనకించి ఇంకో కుట్టుని ఈ విధంగా వేసుకుంటే మనకి చాలా బాగుంటుంది. మళ్ళీ ఇక్కడ నేను ఇంకో కుట్టుని కూడా వేసుకుంటున్నాను సన్నగా. ఈ విధంగా రెండు కుట్లు వేసుకుంటే మనకి నెక్ అనేది నీట్గా ఉంటుంది. అలాగే కొంచెం గట్టిగా స్టిఫ్గాను ఉంటుంది. పట్టి ఈ విధంగా వేసుకుంటే మనకి చేతి పని అనేది అనేది అప్పుడప్పుడు ఊడిపోతూ ఉంటుంది కదా. ఈ విధంగా మనం కుట్టు వేసుకుంటే మనకి జాకెట్ అనేది లైఫ్ లాంగ్ ఎంతవరకు ఉంటుందో అంతవరకు మనకి ఇది ఊడకుండా ఉంటుంది. నెక్ మనకి ఎక్కువ సార్లు జారుతూ ఉంటుందని చెప్పాను కదా. ఇక్కడ ఒక లోపలికి ఈ విధంగా ఒక హాఫ్ ఇంచు క్రాస్ తీసుకొని ఈ విధంగా హాఫ్ ఇంచ్ క్రాస్ తీసుకొని కట్ చేసుకొని కుట్టుకుంటే మనకి ఎక్కువ భుజాలు జారకుండా ఉంటుంది. నేను చూపించాను కదా ఇందాక, మనకి షేపులు అనేవి కరెక్ట్గా రావాలంటే లోపల ఈ విధంగా రెండున్నర ఇంచుల వరకు మార్కింగ్ అనేది చేసుకోవాలని. ఇక్కడ నేను మొత్తం కుట్టిన తర్వాత చూపిస్తున్నాను చూడండి. ఈ విధంగా మనకి ముందు షేపులు అనేవి కరెక్ట్గా వస్తాయి. ఇక్కడ చూడండి మనకి ఇక్కడ ఎంత షార్ప్గా స్ట్రైట్గా వచ్చిందో ఈ విధంగా వస్తుంది మనకి blouse అనేది ముందు వైపు. ఇలా వస్తే మనకి ముందు ఛాతీ యొక్క భాగం అనేది పర్ఫెక్ట్గా మనకి నీట్గా ఉంటుంది కనిపించడానికి. ఈ విధంగా కనుక మార్కింగ్ చేసుకొని కుట్టుకుంటే. ఈ వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి ఫ్రెండ్స్. Thanks for watching. ఇక్కడ నేను మళ్ళీ దగ్గర నుంచి చూపిస్తున్నాను చూడండి. మనకి ఈ విధంగా పైనకి స్ట్రైట్గా ఈ విధంగా వచ్చేస్తుంది కింద నుంచి షార్ప్గా. అప్పుడే మనకి కరెక్ట్గా వస్తుంది ముందు షేపులు అనేవి. ఈ విధంగా వస్తేనే మనకి జాకెట్ అనేది పర్ఫెక్ట్గా కుదురుతుంది. ఈ విధంగా నేను రెండు బ్లౌజులని రెండు సైడ్ల ఛాతీ భాగంని కుట్టుకొని పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడైతే నేను వీడియోలో ఒకటి చూపిస్తున్నాను ఫ్రెండ్స్.